నేడు వరంగల్ జిల్లా నల్లవెల్లి మండలం బోల్లోనిపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ బద్దిపోచమ్మ తల్లి యొక్క జాతరకు Mudiraj employees professional association Narsampet డివిజన్ను, అదేవిధంగా వరంగల్ జిల్లా కమిటీని, రాష్ట్ర కమిటీని ఆహ్వానించినటువంటి బోల్లోనిపల్లి ముదిరాజులు గ్రామ పెద్దలు, అదేవిధంగా యువకులైనటువంటి బుచ్చన్న, అదేవిధంగా భద్రన్న, సురేష్, ధర్మదేవు, అదేవిధంగా తమ్ముడు నరేష్, అదేవిధంగా మన వినయ్, మన సతీష్, సిద్ధ సంతోష్, మరి నర్సంపేట డివిజన్ అధ్యక్షులు పెండ్యాల యాదగిరి గారు, గౌరవ అధ్యక్షులు పిట్టల కుమార్ గారు, యంగ్ అండ్ డైనమిక్ హీరో యువ నాయకులు ములుగు జిల్లా మెపా అధ్యక్షులు అచ్చునూరి కిషన్ గారు, అదేవిధంగా ఇక్కడికి ఇంతకు ముందే అందరం కలుసుకున్నటువంటి పెద్దమ్మ తల్లిని దర్శించడం జరిగింది. పోచమ్మ తల్లి గుడిని కూడా దర్శించుకోవడం జరిగింది. వారి ఆశీస్సులు తీసుకొని ముదిరాలు అందరం ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క దర్శనం చేసుకొని ముదిరాలను రానున్న కాలంలో కూడా వీరి పెద్దమ్మ తల్లి కానీ పోచమ్మ తల్లి కానీ ఆశీస్సులు ఉండాలని, రాష్ట్రంలోని ముదిరాలను అధిక జనాభా ఉన్న ముదిరాలు మరి రాజ్యాధికారం దిశగా అడుగులేయాలంటే ఐక్యమత్యంతో పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ముందుకు వెళ్ళాలి. రానున్న కాలంలో కూడా మేమెంతో మనకంత నినాదాన్ని కూడా బీసీలో ఉన్నటువంటి 42% రిజర్వేషన్ కూడా ముఖ్యంగా ముదిరాలకు ఎక్కువ శాతం ఉన్న ముదిరాలకే రావాల్సిందిగా మన ఆ దిశగా పోరాటం చేయవలసిందిగా ఈ బోలోనిపల్లె ముదిరాల ఐక్యతకు నిదర్శనంగా బోలోనిపల్లె కేంద్రంగా కావాలని రానున్న కాలంలో ఒక మంచి సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని మన అందరం ఐక్య ఉద్యమాలు చేయాలి, మన యొక్క రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే మన ప్రభావాన్ని కూడా ఎంతో జాతరగా ముదిరాలు ఎక్కువ శాతం ఉన్న ఈ గ్రామంలో అన్ని కులాలను కలుపుకొని మనం ఈ జాతర నిర్వహించుకోవడం చాలా శుభ సందర్భం. నన్ను ముదిరాజు రాష్ట్ర అధ్యక్షుడిగా పులి దేవేందర్ ముదిరాజు నన్ను ఆహ్వానించారు. అదేవిధంగా ములుగు అచ్చునూరి కిషన్ గారిని, నర్సంపేట యాదన్న గారిని, అదేవిధంగా కుమార్ గారిని, అదే నాగరాజు గారిని, వీరందరినీ బోలోనిపల్లె ముదిరాలు ఆహ్వానించడం చాలా సంతోషం. ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే రాష్ట్రంలోనే ఎక్కడ జరగనటువంటి జాతరను మెపాకు ఆహ్వానించడం చాలా సంతోషం. నా యొక్క ఆత్మ కూడా సంతోషిస్తుంది ఎక్కడ ఉన్నా. ఎందుకంటే మనల్ని ఈ విధంగా ఆహ్వానించే స్థాయికి వెళ్ళాలి, మనము జాతిలో ముందు ఉండాలి, అన్ని కులాలలో ముందు ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలనే నినాదం బోలోనిపల్లి చూస్తేనే అర్థమవుతుంది. కాబట్టి మరొకసారి బోలోనిపల్లి ముదిరాలకు చేతులెత్తి దండం పెడుతున్న మీ యొక్క ఐక్యత నిదర్శనం చాలా ఐక్యంగా ఉంది, సూపర్గా ఉంది. ఇదే రాష్ట్రంలో అందరూ గ్రామాలలో ఏ కార్యక్రమం జరిగినా అందరినీ ఆహ్వానించుకోవాలి, అందరినీ మన యొక్క ఐక్యతను నిదర్శనంగా తీసుకోవాలని తెలియజేసుకుంటూ నన్ను ఆహ్వానం చేసినటువంటి ఈ ముదిరాజులకు, బోలోనిపల్లి ముదిరాలకు, పెద్దలకు, చిన్నలకు, ఆడపడుచులకు, అక్కచెల్లెలకు, యువతలకు అందరికీ పేరు పేరున మరొక్కసారి ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు, ఈ యొక్క పోచమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మొక్కుతూ జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై మెపా, జై మెపా, బోలోనిపల్లి ముదిరాల ఐక్యత, బోలోనిపల్లి ముదిరాల ఐక్యత, జై ముదిరాజ్, నల్లబెల్లి ముదిరాల ఐక్యత, వరంగల్ ముదిరాల ఐక్యత, తెలంగాణ ముదిరాల ఐక్యత, భారతదేశ ముదిరాల ఐక్యత, ప్రపంచ ముదిరాల ఐక్యత, జై ముదిరాజ్.
జై పెద్దమ్మ తల్లి, జై పోషమ్మ తల్లి, జై పోషమ్మ తల్లి.
ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారం. నేను మీ అచ్చునూరి కిషన్, మెపా ములుగు జిల్లా అధ్యక్షుని. ఈరోజు మెపా ములుగు జిల్లా ఉపాధ్యక్షులు బోలంపల్లి వాస్తవ్యులు భూమ నరేష్ ముదిరాజు గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చేసిన తెలంగాణ మెపా వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు ఉపాధ్యాయుడు పులి దేవేందర్ అన్న ముదిరాజు గారికి, అలాగే బోలంపల్లి పెద్ద మనుషులు మన పోల్దాసరి భద్రన్న గారికి, అలాగే మన బుచ్చన్న గారికి, అలాగే మెపా పెద్దలకు, అలాగే పెద్ద మనుషులకు సిద్ధ సంతోష్ గారికి, అలాగే సురేష్ గారికి, అలాగే మెపా ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి కుక్కల నాగరాజు ముదిరాజు గారికి, బోలంపల్లిలో ఉన్న ముదిరాజు బంధువులకు ధర్మజేజ్ గారికి, సురేష్ గారికి, ప్రతి ఒక్కరికి ఈరోజు రెండేళ్లకోసారి ఘనంగా, అట్టాసంగా, అంగరంగ వైభవంగా ఈ యొక్క బద్దిపోచమ్మ తల్లి జాతర బోనాల పండుగ అనేది అట్టహాసంగా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి మేము మమ్మల్ని ఆహ్వానించినందుకు ఇక్కడ ఉన్న ముదిరాజు పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఆ యొక్క బద్దిపోచమ్మ యొక్క తల్లి ఆశీస్సులు ముదిరాజులందరిపైన, అలాగే గ్రామంలో ఉన్న పెద్దలందరిపైన, గ్రామ ప్రజలందరిపైన ఆ యొక్క తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, రానున్న కాలంలో మన ముదిరాజులు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో రాజ్యమేలాలని, ఆ దిశగా మెపా కృషి చేస్తుందని, ఎల్లవేళలా ముదిరాజు పేద పిల్లలందరికీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఇక్కడికి ఆహ్వానించిన బోలంపల్లి ముదిరాజు పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, ధన్యవాదాలు.